నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలం దమ్మన్నపేట గ్రామంలో ముదిరాజుల కులదైవమైన శ్రీ వనదుర్గ పెద్దమ్మ తల్లి ఆలయ ప్రథమ వార్షికోత్సవం సందర్భంగా భక్తులు వేల సంఖ్యలో హాజరయ్యారు. దమ్మన్నపేట గ్రామంలో ముదిరాజులు కుటుంబ సమేతంగా ధూపదీప నైవేద్యాలతో బోనాలను సమర్పించుకున్నారు. శ్రీ వనదుర్గ పెద్దమ్మ తల్లి ఆలయ ప్రథమ వార్షికోత్సవం కార్యక్రమాలు మూడు రోజులుగా జరుపుకుంటున్నట్లు దమ్మన్నపేట గ్రామ ముదిరాజు బంధువులు తెలిపారు. అమ్మవారి ఆశీస్సులను పొందటానికి భక్తులు ఆలయ వార్షికోత్సవంలో భాగంగా హోమం, యజ్ఞం, అన్నప్రసాద కార్యక్రమాలలో భక్తి శ్రద్ధలతో పాల్గొన్నారు. అద్భుతమైన శ్రీ వనదుర్గ పెద్దమ్మ తల్లి అమ్మవారి కృపను పొందడానికి భారతీయ జనతా పార్టీ నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు దినేష్ కులాచారి కార్యకర్తలతో విచ్చేసి అమ్మవారి వార్షికోత్సవంలో పాల్గొన్నారు. కార్యక్రమంలో దమ్మన్నపేట గ్రామ ప్రజలు, ధర్పల్లి మండల బీజేపీ అధ్యక్షులు జిర్రా మైపాల్ యాదవ్, బీజేవైఎం మండల అధ్యక్షులు దోర్నాల రాజశేఖర్, కర్క గంగారెడ్డి, తాళరాము, అచ్యుత్ రాజ్, సరచంద్, సేవలాల్, చిట్క నరేష్, శ్రీకాంత్ మరియు ముదిరాజ్ కుల సభ్యులు తదితరులు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drushyam news, Dharpalli మండలం.
ఓం భూర్భువ స్వాహ స్వాహ అన్నప్పుడు ఒక కుడుక యజ్ఞం లేని. ఓం భూర్భువ స్వాహ అయంత యత్మ ఆత్మాదాత వేద
ఒక్క నిమిషం అంతే ఉండు. అన్న ఇటు చూడు, గిటు ముఖం. రైట్ రైట్ మోహన్ భాయ్ రైట్. అన్న ఇటు గిటు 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 కొంచెం.
రైట్. ఫోన్ చెప్పినది
వారి ఆడ రాముల వారి గుడి కాడికి పెడితే జాగనీయలేదు. ఎందుకు కంప్లీట్ ఏం లేదు,
మనం మన ఊర్లో మన వాళ్ళు మనం మాట్లాడుకుంటే అయిపోతుంది.
కంప్లీట్ ఏం కాలేదు, కంప్లీట్ ఏం కాలేదు,
వాళ్ళకి ఊర్లోకి ఏ వాళ్ళకి ఏడ అవసరం ఉందో ఫస్ట్ వాళ్ళకి పెట్టుర్రి, తర్వాత పెట్టుకుందాం మనం.
కంప్లీట్ ఏం కాలేదు. ఏ ఒప్పుకోలేదు, సరే ఒప్పుకోలేదు.
ఎందుకు ఒప్పుకోడు?
ఒప్పుకోకపోతేనే మళ్ళీ బలం కొద్దీ పోపించినాం. కట్ట కింద రాముల వారి గుడి కట్టి
రామ
అయినా ఎంత?
దమ్మన్నపేట పెద్దమ్మ తల్లి మొదటి వార్షికోత్సవం సందర్భంగా ముదిరాజు బంధువులందరూ రావాలి, అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పినందుకు అమ్మవారిని దర్శించుకొని ఆశీర్వాదం తీసుకొని ఇక్కడున్న మన వాళ్ళకే కాదు, దమ్మన్నపేట గ్రామస్తులకు, ముదిరాజులకే కాదు, యావత్ అందరికీ కూడా ఆ పెద్దమ్మ తల్లి ఆశీర్వాదంతో మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ తల్లి ఆశీర్వాదం వల్లనే ఈరోజు అందరం కూడా గర్వంగా అన్ని రకాలుగా బతుకుతున్నాం, పిల్లలంతా కూడా బాగున్నారని చెప్పి పెద్దమ్మ తల్లి ఆశీర్వాదం అందరికీ మనస్ఫూర్తిగా ఉండాలని కోరుకుంటూ, ఆ కుల బాంధవులందరూ కూడా పెద్ద ఎత్తున వార్షికోత్సవం చేస్తున్న వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరొక్కసారి ఆ తల్లి ఆశీర్వాదం మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జై పెద్దమ్మ తల్లి.